వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ యొక్క వీడియోలో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కాలేజీలు అనేది బంద్ కావడం జరుగుతుంది. మరి ఏంటి ఆ వివరాలు అనేది గమనించినట్లయితే కనుక ఏపీలో ముఖ్యంగా ఈ ఈ యొక్క నెల అంటే సెప్టెంబర్ నెల ఇరవై తేదీ లోపు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అనేది చెల్లించాలని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు యాజమాన్యాల సంఘం ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తుంది. మరి ఈ యొక్క సందర్భంగా కాలేజీల నిర్వహణ ఏదైతే కష్టంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సిబ్బంది జీతాలు చెల్లించలేని పరిస్థితి వచ్చినట్లయితే పేర్కొంది. ఇక రిలీజ్ చేయకపోతే కనుక తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామంటుంది అంటున్నారు. మరి ముఖ్యంగా అటు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోతే కనుక కాలేజీలు బంద్ చేస్తామని ఇటీవల డిగ్రీ కళాశాల యాజమాన్యాలు అయితే హెచ్చరించాయి. మరి ఏదేమైనా సరే ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అయితే ఖచ్చితంగా చెల్లించాలని చెప్పేసి డిమాండ్లు అయితే ప్రభుత్వానికి వినిపిస్తున్నాయి. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అప్డేట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.